Good morning, నమస్తే to all investors and traders. Today Mirror YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు బిజినెస్ వార్తలు. ఈరోజు 8th April 2024. First ఒక డిస్క్లైమర్, it is education purpose only. I'm not a SEBI advisor and it is not buying and selling recommendation, గుర్తించండి. అసలు ప్రతిరోజు చెప్పినట్టే, keep always 50% cash in reserve. చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే, ఒకటేసారి స్టాక్ మార్కెట్లో పెట్టుబడి ఒకసారి పెడతారు. ఎందుకంటే స్టాక్ మార్కెట్ ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. మీకు తెలుసు, గత ట్రంప్ వచ్చిన నుంచి మార్కెట్ ఎలా అవుతుందో. నిన్న కూడా మార్కెట్ క్రాష్ అయింది. కాబట్టి 50% క్యాష్ రిజర్వ్ పెట్టుకొని మనం కొన్న షేర్ ఒకవేళ తగ్గితే, ఈ 50% నుంచి ఎవ్రీ 10% 10% చొప్పున, అంటే ఫైవ్ టైమ్స్ మనం ఆ షేర్ మనం కొన్న షేర్ను తగ్గిన షేర్ను కొంటే తొందరగా యావరేజ్ కలిసి వచ్చి బయటకు రావడానికి అవకాశం ఉంటుందో గుర్తించండి. అండ్ టైప్ ఆఫ్ ఇన్వెస్టర్స్ ఇక్కడ మీ స్టాక్ మార్కెట్ ఇచ్చాను. ఇంతకుముందు దీని పూర్తి వీడియో ఇచ్చాను వీళ్ళ గురించి. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో రకరకాల ఇన్వెస్టర్స్ ఉంటారు. వాళ్ళు వేల కోట్లలో అమౌంట్ పెడతారు. కాబట్టి మన మాదిరి కొన్న కొన్న వెంటనే అమ్మటానికి వాళ్ళు ఉండరు, లాంగ్ రన్ ఉంటారు. కాబట్టి మనం కూడా లాంగ్ రన్ ఉన్నప్పుడు మార్కెట్లో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. నిన్న చూడు, నిన్న ఎవరైతే అమ్మారో ఈరోజు మళ్ళీ మార్కెట్ పుంజుకుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు Nifty, Singapore Nifty 400 points ఉంది. ఈరోజు మార్కెట్ పెరుగుతుంది. కాబట్టి మనం ప్యానిక్ అమ్మకూడదు, మంచి షేర్లు కొనడానికి ప్రయత్నించాలి అని గుర్తించండి. అండ్ బిజినెస్ ఇండెక్స్లో చూస్తే మన USA మార్కెట్ ప్రస్తుతం అయితే మన డౌజోన్స్ నిన్న నైట్లో 350 డౌన్ అయింది. Nasdaq only 15% up and S&P 500 12% డౌన్లో ఉంది. అండ్ అటు EUROPIAN కూడా England 350, France 350, German 850 డౌన్లో ఉంది. బట్ ఇప్పుడు Asia market morning 6:30 market వచ్చి సీన్ చేంజ్ అయింది. సింగపూర్ నిఫ్టీ 400 పాయింట్స్ అప్లో నడుస్తుంది. హ్యాంగ్సెంగ్ చైనా కూడా 500 అప్. ఒక తైవాన్ మాత్రం 700 పాయింట్ డౌన్లో ఉంది. అండ్ జపాన్ కూడా 2000 పాయింట్ అప్లో ఉంది. కాబట్టి ఈరోజు మనం మార్కెట్ గ్యాప్ అప్తో ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఎంతవరకు నేపథ్యం చూడాలి. బట్ మంచి షేర్లు ఉండడానికి ప్రయత్నించండి. ఇక్కడ నేను ఫండ్ ఫ్లో చూస్తే నిన్న మండే నాడు, సెవెంత్ నాడు మండే నాడు ఇండెక్స్ ఫ్యూచర్స్లో అంటే -3,335 crores sell చేశారు. స్టాక్ ఫ్యూచర్స్లో బై చేశారు 19,861. అటు ఇండియన్ ఇండెక్స్ ఆప్షన్స్లో 14,603 buy అయింది. అండ్ స్టాక్ ఆప్షన్ కూడా 6,183 buy అయింది, గుర్తించండి. నిన్న క్యాష్ సెగ్మెంట్లో మన ఫారినర్స్ సుమారు 9,040 crores sell చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు బై చేస్తారు 12,122, అది గుర్తించండి. సో మ్యూచువల్ ఫండ్స్ వారు బై చేస్తున్నారు కాబట్టి ముందు ముందు పెరుగుతుందని నాకు ఉద్దేశం ఉంది. కాబట్టి మంచి షేర్లో లాంగ్ రన్ ఉండడానికి ప్రయత్నించాలి. నిన్న నిఫ్టీ ఘోరంగా పడింది. Nifty, bank Nifty, mid cap, small cap మీకు తెలుసు. నిఫ్టీ నిన్న 743, bank Nifty 16,642 and mid cap 1837, small cap 608 down అయింది, గుర్తించండి. ఇండియా విక్స్ మా హై లెవెల్లో పెరిగిపోయింది, 66 points up, 22.79.
అంటే నిన్న మార్కెట్ అంత వొలాటిలిటీ ఉండే కాబట్టి ఇది ఇంతకుముందు చెప్పినట్టు ఇది ఎప్పుడైతే 10 to 12 మధ్య ఉంటుందో మార్కెట్ స్థిరంగా ఉంటుంది. దీనిపైన ఉన్న ఇది దానిపైన ఉంటే మార్కెట్ ఒత్తిడిలోకి లోనే అవకాశం ఉంది. అట్లనే మరొకటి పీసీఆర్ నిఫ్టీ కూడా మార్కెట్ దశ దిశ ఏర్పడుతుంది. ఇది ఎప్పుడైతే 1 కన్నా ఎబో ఉంటుందో మార్కెట్ బులిష్ ఉన్నట్టు, బిలో ఉంటే బేరిష్. బట్ ఇప్పుడైతే మార్కెట్ నిన్నటి మూలంగా ఈరోజు మళ్ళీ బేరిష్గా ఉన్నట్టు ఇక్కడ డాటా చెప్తుంది. బట్ ఈరోజు మన గ్యాప్ అప్తో ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మా ఇంటర్నేషనల్ మార్కెట్ కొద్దిగా పుంజుకుంది, అది గుర్తించండి. అండ్ ఇక్కడ నిఫ్టీ ఇక్కడ 22,160 క్లోజ్ అయింది. మళ్ళీ దీని యొక్క రెసిస్టెన్స్ ఇప్పుడు 23,000 వచ్చింది. సో ఎప్పుడైతే 23,000 రానంత వరకు కూడా మార్కెట్ హెచ్చుతగ్గులు రన్ అవుతుంది కాబట్టి మన ఎక్కువగా ఎక్స్పోజ్ చేసే వాళ్ళు ఇది దాటిన తర్వాతనే కొనడానికి ప్రయత్నించాలి, ఎందుకంటే మార్కెట్ నిలబడాలి. అట్లనే స్టాప్ లాస్ ఒక 22,000 దిగితే ఇంకా మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అట్లే బ్యాంక్ నిఫ్టీ కూడా 49 ఎక్స్కిస్తుంది. దీని రెసిస్టెన్స్ 52,000 క్రాస్ కావాలి, అప్పుడే మార్కెట్ హెచ్చుతగ్గులోనే అవకాశం మనం తక్కువ ఉంటుంది కాబట్టి అది గుర్తించండి. దీని స్టాప్ లాస్ 49,640, దీని కింద ట్రేడ్ అయితే మార్కెట్ ఇంకా ఘోరంగా పడే అవకాశం ఉంటుంది. చిన్న ఇక్కడ కొన్ని కమాడిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్, గుర్తించండి. సో గోల్డ్ బి ఈటీఎఫ్ బాగా తగ్గుతుంది, 73.83 ఉంది, నిన్న ₹1 16 తగ్గింది. సో గోల్డ్ సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ చేసేవారు షిప్మెంట్లో వీక్లీ మంత్లీ కొనేవాళ్ళు ఇప్పటి నుంచి కొంటే ముందు ముందు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. సిల్వర్ బి అనేది ₹2 16 తగ్గి ₹87 దగ్గర ఉంది. అండ్ బ్రెంట్ ఆయిల్ కూడా కొద్దిగా పెరిగింది, 65 అయినా బాగా తగ్గింది బ్రెంట్ క్రూడ్ ఆయిల్, గుర్తించండి. అంటే డాలర్ ఇండెక్స్ కూడా 103.0 దగ్గరకు వచ్చింది. అంటే డాలర్ కూడా 85.92, అంటే బిలో 8 ఉంది. అండ్ USA బాండ్స్ కొద్దిగా తగ్గుతుంది, 4.62 ఉంది, అంతకుముందు ఆల్మోస్ట్ 4.5 ఉండే. సో ఇక్కడ లాంగ్ బిల్డప్లో ఫ్యూచర్ ఆప్షన్ డాటా ప్రకారం లాంగ్ బిల్డప్లో ఇక్కడ మూడే షేర్లు ఉన్నాయి. గోద్రేజ్ నేను మార్కెట్లో ఇంత తగ్గినా గోద్రేజ్ కన్జ్యూమర్ పెరిగింది, బ్రిటానియా అండ్ క్రాఫ్ట్ ఉంది లాంగ్ బిల్డప్లో. ఈ షేర్లు ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది, ఎందుకంటే ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ బిల్డప్ అయ్యి నిలబడ్డది కాబట్టి. అంటే షార్ట్ కవర్లో కూడా ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంది, నిన్న షార్ట్ కవర్ అయినాయి కాబట్టి ఇవి పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. లాంగ్ అన్వైండింగ్లో ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి షేరు తగ్గుతాయని దీని యొక్క మీనింగు ఫ్యూచర్ ఆప్షన్ డేటా పట్టు. అట్లనే షార్ట్ బిల్డప్లో షార్ట్స్ బిల్డప్ కూడా ఈ షేర్ తగ్గే అవకాశం ఉంటుంది, గుర్తించండి. నిన్న హైయెస్ట్ డెలివరీ కింద సుమారు మినిమం 65 నుంచి 76 వరకు ఈ షేర్లో హైయెస్ట్ డెలివరీ జరిగింది. ఎప్పుడైతే హైయెస్ట్ డెలివరీ జరుగుతుందో ఈ ముందు ముందు షేర్లు పెరగడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. ఆ జాబితాని ఇక్కడ గమనించండి. ఇక్కడ బ్యాన్లో ఈరోజు మరొక కొత్త షేర్ యాడ్ అయింది, మణప్పురం ఫైనాన్స్. అంతకుముందు బిర్లా సాఫ్ట్ అండ్ హిందుస్థాన్ కాపర్ ఉండే. ఈ మూడు షేర్లు ఇప్పుడు ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉన్నాయి. బ్యాన్లో ఉంటే ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉంటుంది, బట్ అమ్మడానికి వీలు ఉంటుంది. సో దాని మూలంగా ఈ షేర్లు కొంచెం తగ్గడానికి అవకాశం ఉంటుంది.
బట్ ఈ షేర్లను క్యాష్ సెగ్మెంట్ తీసుకోవచ్చు. ఇక్కడ కొంత డివిడెండ్, మన బోనస్, స్ప్లిట్, రకరకాల ఇన్ఫర్మేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో దీని మూలంగా కూడా ఈ షేర్లో కూడా హెచ్చుతగ్గుల అవకాశం ఉంటుందో గుర్తించండి. ఫస్ట్ డివిడెండ్ ఉంది. డివిడెండ్ ప్రతిదానికి రికార్డ్ డేట్ ఉంటుంది. ఎప్పుడైతే రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు కన్నా ముందు, అంతకన్నా ముందు కొనే వాళ్ళకే మన దీనికి షేర్లకు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే రికార్డ్ డేట్ నాడు కొంటే మన డివిడెండ్ రాదు అని గుర్తించండి. క్రిసల్ యొక్క dividend ₹26, record date 11th April. అతని Asian Housing dividend ₹1, record date 11th April. CIE Automotive ₹7 dividend, 23 April record date. And Schaeffler India ₹28 dividend ప్రకటిస్తుంది. దాని యొక్క record date 23 April. And Sinofa India ₹170 ప్రకటించింది, record date 25th April. Sanfo consumer కూడా ₹55 డివిడెండ్ ప్రకటించింది పర్ షేర్కు 28, ఇది కూడా 28 ఏప్రిల్ కింద ఉందో గుర్తించండి. ఇక్కడ స్ప్లిట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. ఏఎంఐ ఆర్గనైజేషన్ స్ప్లిట్ ప్రకటించింది, record date 25th April. ₹10 share 5 రూపీస్గా మారుతుంది. అంటే ఒక్క షేర్ ఉన్న వరకు రెండు షేర్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. అండ్ ఇక్కడ ఈవెంట్స్ కింద మన ఇండియాలో ఆర్బీఐ పాలసీ 9th నాడు ఉంది, అంటే రేపు. కాబట్టి బ్యాంక్ షేర్స్ కొంచెం పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. సో ఇవి వార్తలు అండి. ఈ వార్త తర్వాత కూడా ఇంకొక వీడియో అప్లోడ్ అవుతుంది మన రిగార్డింగ్ బిజినెస్ వార్తలు, వాటి యొక్క వార్తల పైన ప్రతి షేర్ పైన టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది. సో ఈ రెండు వీడియో గమనిస్తే మీకు మా స్టాక్ మార్కెట్లో మంచి పట్టు, దాని మరి మన నాలెడ్జ్ రావడానికి అవకాశంగా గుర్తించండి. Thanks for watching.